వనదుర్గ పెద్దమ్మ తల్లి బోనాల జాతర, అక్కన్నపేట్ మండలం రామాయంపేట్, మెదక్ డిస్టిక్. బోనాలు తీయ బోనాలు బోనాల జాతర భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని కోరుతున్నాను. చాలా బాగుంది. చాలా సంతోషమైన సంతోషమైన విషయం. మన సాంప్రదాయాలు ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని కోరుతున్నాను. పోతరాజు ఇక్కడ బోనాలు పెడతారు. ఇక్కడ ఒకరోజు ముందు వస్తాయి అన్నట్టు, ఒకరోజు ముందు వచ్చి ఇక్కడ బోనాలు పెడతారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళే సమయము, ఈరోజు ఇంటికి వెళ్ళే సమయం కాబట్టి పెద్దరాజు పెద్దమ్మలు తీసుకొచ్చిన తర్వాత బోనాలను దీపాలు ముట్టించుకొని వెళ్ళడం జరుగుతుంది. ఆ దేవత దయ వల్ల నిన్న పక్క వర్షం వర్షం కారణం చేత అనుకూలించక ఆగమాగమైంది, ఆగమాగం జరగడమైంది, తీయడమైంది. ఈరోజు ఆ దేవత దయ వల్ల ప్రకృతి ఎటువంటి వర్షము ఎటువంటి ఆటంకం లేకుండా చాలా బాగా జరిగింది. బోనాలు గిన చాలా చక్కగా చేయడం తీయడం జరిగింది. ఈరోజు చుట్టుపక్కల వాతావరణాలు ఎన్నో ఎక్కడనో చుట్టుపక్కల వాతావరణం వాతావరణం చాలా అధిక సంఖ్యలో వర్షాలు పడ్డాయి. కానీ మన ప్రాంతంలో మాత్రం కొద్దిగా వర్షాలు పడలేవు. పోతరాజు ఇతనే పోతరాజు పెద్దమ్మకు నైవేద్యము ఇస్తున్నారు. అందువల్ల పక్క జడ పక్క జడ జరగడం జరిగింది. నైవేద్యం ఇచ్చేటప్పుడు ఎదురుగా ఉండద్దు అన్నట్టు, అందు గురించి పక్క జరగడం అయినది.
పెద్దరాజు పెద్దమ్మను తీసుకొచ్చారు, తీసుకొస్తున్నారు. వారిని భక్తి శ్రద్ధలతో బాజా భజంత్రీలతో తీసుకురావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. అలాగే మనకి షాపులు అనేకమైన షాపులు పడ్డాయి. షాపులు ఎంత బాగున్నాయి చూడండి.
రైట్.
షాపులు బా షాపులు బాగా బాగా బాగానే ఉన్నాయి.
Okay right.
పిల్లల దగ్గర ఏది అంటే అది అనుకూలంగా చాలా బాగున్నాయి.
పాప బాబు ఇద్దరు.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి చాలా బాగున్నాయి. ఇది అక్కన్నపేట గ్రామం, అక్కన్నపేట మండలం, రామాయంపేట, మెదక్ డిస్టిక్.
స్వామి ఇటు చూడరా.
చాలా బాగా జరిగింది.
అట్లా అట్లా చూడు.
చాలా బాగా తీయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా షాపులు పడ్డాయి. చాలా బాగుంది, చాలా చాలా బాగా జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళకి అధిక సంఖ్యలో
సరే పా పా పా.
వాళ్ళకి మంచిగా షాపులు గిరాకీ చాలా మంచిగా జరిగింది. మనకు చూస్తూనే తెలుస్తుంది ఇక్కడ షాపులు ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎలా అనేది చాలా బాగుంది.
అన్నడి
కిరాణా షాపులు వగేరా వగేరా చాలా పడ్డాయి. బెలూన్స్ చూడండి ఎంత బాగున్నాయి. బోనాలు ఇంటికి వెళ్ళే సమయం ఆ సంభ ఇంటికి వెళ్తున్నాయి. ఆ వనదుర్గ వనదుర్గ దేవ.
దయ వల్ల, పెద్దమ్మ దయ వల్ల ఎటువంటి ఆటంకం ఆటంకం కలగలేదు. ఎటువంటి వర్షం లేదు, గాడుపు దుమారం ఏది లేదు. ఆ దేవత దయ వల్ల చాలా బాగా జరిగింది. ఇలాగే ఎల్లవేళలా ఎప్పుడు కాపాడాలని కోరుతున్నాను. నేను మీ జంగం సత్యనారాయణ. చాలా సంతోషము, సంతోషకరమైన విషయము. ఇలాంటివి ఎన్నో మరెన్నో జరపాలని, జరుపుకోవాలని కోరుతున్నాను. చాలా సంతోషమైన విషయం. చాలా బాగా జరిగింది. చాలా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బన్ బోనాలు అయితే చాలా బాగా జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. చాలా అధిక సంఖ్యలో తీసి తీయడం జరిగింది బోనాలు. ఓకేనా ఫ్రెండ్స్?